ఈరోజు మధ్య మార్గం గురించి చెప్పదలుచుకున్నాను. ఇంగ్లీష్లో మిడిల్ పాత్ అంటారు, the golden middle path, మధ్య మార్గము. నాగార్జునుడు మాధ్యమిక సూత్రాలని చెప్పి ఇచ్చాడు మధ్య మార్గం. నాకు తెలిసిన మధ్య మార్గం గురించి నేను చెప్తాను. ఇది మధ్య మార్గం, మిడిల్ పాత్. ఇటు కాదు అటు కాదు, మధ్యలో ఉన్నాం. సంసారమే అంటే సంసారం కాదు, నిర్వాణం అంటే నిర్వాణం కాదు, మధ్యలో ఉన్నాం. సంసారము కావాలి, నిర్వాణం కావాలి, అటు ఊగాలి ఇటు ఊగాలి, ఇంట్లోనూ ఉండాలి బయట కూడా ఉండాలి. కనుక ఆ మధ్య మార్గం అనేది ఒక గొప్ప సూత్రం, ఆధ్యాత్మిక సూత్రం. Neither neither more nor less in. మీరు చూసుకోండి, ఐదు వేళ్లలో ఈ మధ్య వేలు అన్నిటికన్నా పొడుగ్గా ఉంది. ఈ మిడిల్ పాత్ అనేది హయ్యెస్ట్ సిగ్నిఫికెన్స్. ఐదు ఉన్నాయి మనకి వేళ్ళు. ఐదు వేళ్లలో భుక్తి ఫుడ్, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి, ఐదు ఉన్నాయి. భుక్తి, we have to enjoy the food. Rakti, we have to enjoy our movies, our entertainment with the mind. Yukti, we have to increase our logic, our science and technology. Science, technology, logic ఇవన్నీ కూడాను యుక్తి అనబడుతుంది. బుద్ధి, ఇది అన్నిటికన్నా పెద్దగా ఉంది వేలు. తర్వాత వచ్చేది శక్తి, మెడిటేషన్ ద్వారా శక్తి. ఇది అందరితో సహజీవనం వల్ల, సేవ వల్ల ముక్తి. ఐదు ఉన్నాయి, five fingers. భుక్తి is as important as Rakti, Rakti is as important as Yukti, Yukti is as important as Shakti, Shakti is as important as Mukti. వీటన్నిటిలో బుద్ధి అనేది, యుక్తి అనేది అన్నిటికన్నా పొడుగ్గా ఉండే వేలు ఇది, అది మధ్యలో ఉండే వేలు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. యుక్త ఆహారము, యుక్తంగా ఉండాలి ఆహారము, విహారము ఎంజాయ్మెంట్, ఆహారం అంటే ఫుడ్, భుక్తి, ఇది యుక్తంగా ఉండాలి అంటే బుద్ధితో కూడి మనం భోంచేయాలి. యుక్త విహారస్య అంటే భుక్తితో కూడి మనం యుక్తితో కూడి రక్తి చేసుకోవాలి. యుక్తి రహితంగా భుక్తి, యుక్తి రహితంగా రక్తి కాదు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య, మెడిటేషన్ కూడాను, అవబోధ అంటే మెడిటేషన్, మెడిటేషన్ కూడా యుక్తంగా చేయాలి, పొలోమని చేయకూడదు. కనుక ప్రతి దాంట్లో యుక్తము ఉండాలి. దీన్ని యుక్త యోగం అంటాం, బుద్ధి యోగం అంటాం. కనుక ఈ బుద్ధి యోగం అనేది అన్నిటిని మీద అన్నిటికీ వర్తిస్తుంది. అలాగే సేవ కూడాను, పక్క వాళ్ళకి సేవ కూడాను పొలోమని చేయక్కర్లేదు, మనం ఇంట్లో కూర్చుని సేవ చేసుకోవచ్చు అని ఇరవై ఒక్క రోజులు మనం తెలుసుకుంటున్నాము. ఈ PVMC ద్వారా ప్రచారం చేయడం అనేది యుక్తితో చేయడము. సో భుక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి. శక్తి కావాలంటే మనకి ధ్యానం చేయాల్సిందే. ధ్యానం చేస్తే ఏమవుతుందంటే మన భుక్తి సరిగ్గా ఉంటుంది, యుక్తంగా చేస్తాము, రక్తి సరిగ్గా ఉంటుంది, యుక్తంగా చేస్తాము. మరి ఈ బుద్ధి సరిగ్గా ఉపయోగించుకుంటాము, యుక్తంగా చేసుకుంటాం, బుద్ధిని మనం విశేషంగా అభివృద్ధి పరుచుకుంటాం. శక్తికి వస్తే దే ఈ ఈ వీటి ఈ నాలుగింటి ద్వారా మనం ముక్తి సంపాదిస్తాం. అందరికీ సరి అయిన భుక్తి ప్రసాదించడము, సరి అయిన రక్తిని ఇవ్వడము, సరి అయిన యుక్తిని ఇవ్వడము, సరి అయిన శక్తిని ప్రసాదించే మార్గం నేర్పించడము, ధ్యానము, ఇదే మన ముక్తికి మార్గం. సో ఐదు ఫింగర్స్ ఉన్నాయి మేడం, my dear friends. భుక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి. భుక్తి వదిలిపెట్టేసి రక్తి కాదు, భుక్తి రక్తి వదిలిపెట్టేసి యుక్తి కాదు, ఈ మూడు వదిలిపెట్టేసి శక్తి కాదు, నాలుగు వదిలిపెట్టేసి ముక్తికి లేదు. ఈ నాలుగిటితోనే ముక్తి కూడి ఉంది. ఈ నాలుగు మనం సంపాదించుకుని మనం సంపాదించుకుని అందరికీ ఇస్తాం. We have to enjoy our body by best food, worst food కాదు. We have to enjoy our mind with our best movies, best entertainment, not the worst entertainment. చక్కగా క్లాసికల్ సంగీతం వింటుంటే బెస్ట్ ఎంజాయ్మెంట్ వస్తుంది. ఓకే, తర్వాత యుక్తి, బెస్ట్ బుక్స్ చదవాలి మన శ్రీనివాస్ గారి ద్వారా. That is the best way to read the best books, is the best way to develop your buddhi, which I have done, which Doctor Newton has done, which Srinivas has done. They are masters of yukti, masters of logic, science, technology, increasing their intellect, బుద్ధి. తర్వాత ధ్యానం అందరూ చేయాల్సిందే, ఇది ప్రైమరీ, అది అందరికీ. తస్మాత్ జాగ్రత్త అని ఈవేళ చూపిస్తాము కనుక అందరూ ధ్యానం చేయాల్సిందే. ధ్యానం ద్వారా మన భుక్తి బాగా ఉంటుంది, మన శక్తి రక్తి బాగా ఉంటుంది. We will enjoy our life better through our body and mind and our logical facilities, అంటే scientific facilities, technological facilities, they will all improve. అంటే మన బుద్ధి అభివృద్ధి చెందుతుంది, యుక్తి అభివృద్ధి చెందుతుంది. మనం అన్ని యుక్తంగా చేస్తాం. యుక్తి ఎక్కువైతే ఎప్పుడెక్కడ ఉందో అన్ని యుక్తంగా చేస్తాము. అన్నీ ఉండడమే మిడిల్ పాతు. ఈ యుక్తి అంటే ఏంటంటే యుక్తముగా అంటే ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. యుక్త ఆహార విహారస్య, ఎక్కువ భోంచేయద్దు, తక్కువ భోంచేయద్దు, ఎక్కువ ఎంజాయ్ చేయొద్దు, తక్కువ ఎంజాయ్ చేయొద్దు. ఈ ఇరవై ఒకటిన్నర రోజులు రోజుకో సినిమా చూస్తే బాగుంటుంది. నేను నిన్న ఒక చూశాను, మొన్న ఒక చూశాను, ఇవాళ కూడా ఒక సినిమా చూస్తాను, రేపు కూడా చూస్తాను ఇంట్లో కూర్చుని. ఈ ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క సినిమాలు చూస్తాను, నేను వ్రతం పెట్టుకున్నాను. Thanks to Modi గారు. మనం ఎక్కడి నుంచైనా మన పని మనం చేసుకోవచ్చు.
ఎలాంటి పరిస్థితుల్లో మన పని మనం చేసుకోవచ్చు. మన పనికి విరామం లేదు. మన పని మనం చేస్తూనే ఉంటాము. ఇంట్లో కూర్చుని చేస్తాము. మనం అందరికీ ఆదర్శంగా ఉందాము. Pyramid masters are ideal citizens of the country. They are ideal citizens of the whole world. They are ideal citizens of the whole cosmos. అందరికీ ఆదర్శంగా మనం జీవించాలి. పని చేసినప్పుడు చేసాము, ఇప్పుడు ఇంట్లో కూర్చోవాలంటే కూర్చుంటాం, హాయిగా కూర్చుంటాం. మనకేం పోయే కాలం. ఇప్పటిదాకా నేను చూడని సినిమాలన్నీ చూసేస్తాను, చదవని పుస్తకాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ చదువుతున్నాను ఇప్పుడు ప్రత్యేకంగా కూర్చుని. ఈ ఐదు ఫింగర్స్లో every finger is as important as other finger. శరీరం ఇంపార్టెంట్, మనసు ఇంపార్టెంట్, బుద్ధి ఇంపార్టెంట్, ఆత్మ ఇంపార్టెంట్, సర్వాత్మ ఇంపార్టెంట్. శరీరంతో భుక్తి, మనసుతో రక్తి, బుద్ధితో యుక్తి, ఆత్మతో శక్తి, సర్వాత్మతో ముక్తి. మిడిల్ పాత్, అందులో అందరికీ గొప్పది మిడిల్ పాత్. చూడండి, అందరికన్నా గొప్పగా ఉంది. మీరు చూసుకోండి, మీ మీ యొక్క చేతి చూసుకుంటే మీకే తెలుస్తుంది అందరికన్నా గొప్పది మిడిల్ పాత్. ఈ మిడిల్ పాత్కి అంకితమే మన పిఎస్ఎస్ఎం. మనం ఏది ఎక్కువ చేయము, ఏది తక్కువ చేయము. ఎక్కువ మాట్లాడము, తక్కువ మాట్లాడము. ఎక్కువ డబ్బు సంపాదించము, తక్కువ సంపాదించము. ఎక్కువ ఎంజాయ్ చేయము, తక్కువ ఎంజాయ్ చేయము. మాకు ఎక్కువ ముక్తి అక్కర్లేదు, తక్కువ ముక్తి కూడా అక్కర్లేదు. ఎక్కువ సేవ అక్కర్లేదు, తక్కువ సేవ కూడా లేదు. అన్నీ చక్కగా మిడిల్ పాత్ చేస్తాం. కనుకనే మనం ఎవరికీ కనపడం. ఎక్కువ చేసేవాడు అందరికీ కనపడతాడు. మిడిల్ పాత్ చేసిన తక్కువ చేసేవాడికి అందరికీ కనపడతాడు, వాడు ఏం తింటాను లేడరా అని చెప్పేసి. ఎక్కువ తక్కువ చేసేవాడు అందరికీ స్పెషల్గా కనపడతాడు. కానీ మనం అందరికన్నా ఎక్కువ స్పెషల్ మనం, ఎందుకంటే మనం ఎక్కువ చేయము, తక్కువ చేయము, ఎవరికి కనపడం. కనపడం కనుక మనం లేవని కాదు, కనపడం కనుక మనమే ముఖ్యమైన పర్స అందరికన్నా ముఖ్యమైన వాళ్ళు. East or west, pyramid master is the best because of the middle path. మధ్య మార్గము. పిరమిడ్ దేవుళ్ళందరికీ నా యొక్క నమస్కారములు. Thank you very much.